Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఇది నా యొక్క బర్డ్స్ యొక్క బ్రీడింగ్ కాలనీ. ఇందులో చాలా అంటే చాలా చిక్స్ అనేవి కుండకెళ్ళి బయటికి వచ్చేసాయి. చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, మాకు బర్డ్స్ కావాలి, మేము ఎప్పుడు రావాలి తీసుకోవడానికి. ఈరోజు మీకు వీడియో చెప్తాను. ఎందుకంటే చాలామంది బర్డ్స్ కావాలి అంటారు. ఇంకా చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా చేస్తున్నారు, మా దగ్గర కూడా బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేశాయి, వాటి యొక్క మేము చిక్స్ని ఎప్పుడు separate చేయాలి. ఈ వీడియోలో మీకు చెప్తాను, మన యొక్క బర్డ్స్ యొక్క చిక్స్ని ఎప్పుడు separate చేయాలి. ఇదిగోండి, కాలనీలో చాలా అంటే చాలా చిక్స్ ఉన్నాయి చూడండి. ఈ కుండ పైన చిక్స్ మీకు కనిపిస్తుంది. నేను చిక్స్ని ఒక కలర్స్ అనేవి పెట్టేస్తాను, దానివల్ల ఈజీగా తెలుసుకోవచ్చు ఏవి చిక్స్. ఎందుకంటే వన్ ట్వంటీ పేర్స్ దీనిలో ఉన్నాయి. తొందరగా బర్డ్స్ని పట్టాలంటే వాటిని కలర్స్ పెట్టడం వల్ల చాలా ఈజీగా తెలిసిపోతాయి మనకు యంగ్ బర్డ్స్ ఏవి ఉన్నాయి, బ్రీడర్ పేర్స్ ఏవి ఉన్నాయి. ఇదిగోండి, దీని మొత్తం కాలనీ చూడండి. ఈ ఉయ్యాల పైన కూడా చిక్స్ ఉన్నాయి, చాలా చిక్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు చెప్తాను, ఎందుకంటే చాలామంది ఒక డౌట్ కూడా ఉంటుంది, చిక్స్ని ఎప్పుడు separate చేయాలని. ఇప్పుడు చూడండి, మన బర్డ్స్ యొక్క చిక్స్ వచ్చిన తర్వాత వాటిని కొన్ని రోజులు అలాగనే కాలనీలో ఉంచాలి. ఇదిగోండి, నా దగ్గర బర్డ్స్ ఎంత హెల్దీగా ఉన్నాయి, ఇంకా చాలా మంచిగా బర్డ్స్ ఇంకా బ్రీడింగ్ కూడా చేస్తున్నాయి. మన బర్డ్స్కి బ్రీడింగ్ మంచి చేయడానికి కాల్షియం ఎంతో అవసరం. ఇదిగోండి, మొత్తం కటల్ ఫిష్ బోన్ ఎంత మంచి సైజులో మన దగ్గర ఉన్నది. చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇస్తాను. ఇది చాలా మంచిది, బర్డ్స్ చాలా ఇష్టంగా తింటే ఇంకా చాలా అంటే చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. దీంతో సహా మన దగ్గర కాల్షియం బ్లాక్ కూడా ఉన్నది. కాల్షియం బ్లాక్ చాలా మంచి మన బర్డ్స్ కోసం, చాలా తొందరగా బర్డ్స్ బ్రీడింగ్ మోడ్లో వస్తాయి, ఎక్కువగా ఎగ్స్ వేస్తాయి, ఇంకా చాలా మంచి ఇంకా బ్రీడింగ్ కూడా చేస్తాయి. ఇంకా విటమిన్, మల్టీ విటమిన్, మినరల్స్ అన్నీ ఉన్నాయి, చాలా మంచిది మన బర్డ్స్ కోసం. ఇది కూడా మీకు కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. కాల్ అయితే అస్సలు చేయకూడదు, చాలాసార్లు వీడియోస్ చెప్తుంటాను, కాల్ అయితే అస్సలు నాకు చేయకూడదు. వాట్సాప్ కానీ కాల్ కూడా కానివ్వండి, నార్మల్ కాల్స్ కూడా నాకు అస్సలు చేయకండి. నేను చాలాసార్లు చెప్తుంటాను, చాలామంది కాల్స్ అది చేస్తుంటారు. వాట్సాప్ చేయండి, టైం దొరికిన తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇదిగోండి, చాలా కుండలు చిక్స్ కూడా ఎలా బయటికి చూస్తున్నాయి. చాలా చిక్స్ అయితే బయటికి వచ్చేసాయి. ఇంకా చాలా అంటే చాలా చిక్స్ ఉన్నాయి. ఇంకా నేను వీటిని separate అని చెయ్యలేదు. ఇప్పుడు మీకు చెప్తాను, మన బర్డ్స్ యొక్క చిక్స్ మనం ఎప్పుడు separate చేయాలి. ఎందుకంటే బర్డ్స్ చూడండి, చాలా అంటే చిక్స్ బయటికి కూడా వచ్చేస్తాయి. వాటిని తర్వాత వాటి యొక్క పేరెంట్స్ అనేవి వాటికి తినిపిస్తూనే ఉంటాయి. అందుకోసం మనం బర్డ్స్ ఒక చిక్స్ అనేవి బయటికి రావగానే వాటిని separate అని చేయకూడదు. చాలామంది చాలా తొందరగానే వాటిని separate చేస్తారు. ఆ తర్వాత ఆ చిక్స్ అనేవి తొందరగానే చనిపోతాయి. చాలామంది నాకు వాట్సాప్ చేస్తారు, అన్న మేము బర్డ్స్కి చిక్స్ని separate చేసిన తర్వాత అవి చనిపోయినాయి. ఎందుకంటే అవి హెల్తీగానే ఉంటాయి, యాక్టివ్గానే ఉంటాయి, కానీ అవి కొర్రల్ని కానివ్వండి వేరే సీడ్స్ని అవి ఒల్చి అనేవి తినలేవు. అందుకోసము మనం బర్డ్స్ ఒక చిక్స్ కుండకి బయటికి రావగానే వాటిని separate అస్సలకి చేయకండి. చూడండి, ఇప్పుడు కాదని చూడండి, ఎన్ని చిక్స్ నా దగ్గర కాలనీలో ఉన్నాయి. ఇప్పుడు ఈ చిక్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చిక్స్ మీకు కొద్దిగా మీకు ఫెదర్స్ కనిపిస్తుంది, కానీ ఇది చూడండి, ఇది ఫ్లక్కింగ్ చేసింది. ఫ్లక్కింగ్ అంటే వాటి పేరెంట్స్ అనేవి వీటి యొక్క ఫెదర్స్ వచ్చినప్పుడు వాటిని అవి తినేస్తుంటాయి, లాగేస్తూ ఉంటాయి. దానివల్ల చూడండి వీటికి రెక్కలు అనేవి, బర్డ్స్ అయితే చూడండి మంచిగానే ఫ్లై చేస్తాయి, కానీ కొద్దిగా మీద రెక్కలు అవి బూర్లు అనేవి లేవు, ఫెదర్స్. కానీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మొత్తం అది కవర్ అయిపోతుంది. మొత్తం అనేది వాటికి అది ఫెదర్స్ అనేవి వచ్చేస్తాయి. ఎందుకంటే అది ఫెదర్స్ ఇంకో చూపిస్తాను చూడండి. వీటిని చూడండి, కొంచెం బ్లడ్ కూడా ఉన్నది. ఎందుకంటే వీటి యొక్క పేరెంట్స్ అనేవి కొద్దిగా ఫ్లాకింగ్ అనేది చేస్తున్నాయి. కానీ ఇది చూడండి, మొత్తం చూడండి, ఇక్కడ బోర్డులు మీకు కనిపిస్తుంది చూడండి, వాటి కొద్ది కొద్దిగా ఉన్నాయి చూడండి. అవి మొత్తం ఒక వారం పదిహేను రోజులు మొత్తం మీకు ఫెదర్స్ అనేవి వచ్చేస్తాయి. కానీ బర్డ్స్ ఇవి మంచిగానే ఫ్లై చేస్తాయి. ఇదిగోండి, మంచిగానే ఫ్లై కూడా చేస్తాయి, తింటాయి, అన్నీ చేస్తాయి. టెన్షన్ తీసుకునే అవసరం ఉంది. కానీ కొన్ని పేరెంట్స్కి అలా అలవాటు ఉంటుంది. ఇదిగోండి, చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా నా దగ్గర కాలనీ బర్డ్స్ ఉన్నాయి. కింద కూడా కూర్చుని ఉన్నాయి, స్టిక్ పైన చాలా అంటే చాలా చిక్స్ ఉన్నాయి. కానీ నేను వీటిని ఇంకా సపరేట్ చేయలేదు. నేను ఇలాగానే వీటిని ఒక టెన్ డేస్ లేకపోతే ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగానే ఉంచుతాను. ఆ తర్వాత నేను చిక్స్ని సపరేట్ చేస్తాను. కింద కూర్చున్న చిక్స్ని అస్సలకి నేను సపరేట్ అనేది చేయను. మీద కుండల పైన కూర్చుంటున్న చిక్స్ కానివ్వండి, స్టిక్స్ పైన కూర్చున్న చిక్స్ని, అలాంటి చిక్స్ని నేను సపరేట్ చేస్తాను. ఎందుకంటే అలాంటి చిక్స్ ఏం చేస్తాయంటే వేరే బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేస్తున్నాయి అనుకోండి, వాటిని డిస్టర్బ్ చేస్తుంటాయి. కుండ లోపల పోతుంటాయి, లేక కుండ లోపల చూస్తూ ఉంటాయి. లేకపోతే అవి ఏం చేస్తాయంటే కుండని అటు ఇటు కదులుతూ ఉంటాయి. దానివల్ల ఫీమేల్ అని లోపల ఉన్న ఫీమేల్ అవి ఎక్స్పెక్ట్ కోసం ఉన్న పొదుగుతున్న ఫీమేల్ అని డిస్టర్బ్ అయిపోతుంటాయి. చిక్స్ని కూడా మనం సపరేట్ చేయాలి. కానీ అవి ఒక వారం లేకపోతే ఫిఫ్టీన్ డేస్ చిక్స్ బయటికి వచ్చిన తర్వాత కూడా అలాగనే ఉంచాలి. ఇంకా మనం వాటిని చూడాలి, అవి తింటున్నాయా లేవా, అవి సీడ్ని పోల్చి తింటున్నాయా, సాఫ్ట్ మనం ఇచ్చినప్పుడు తింటున్నాయా, ఆ తర్వాతనే మనం వాటిని సపరేట్ చేయాలి. తొందరగానే వాటిని సపరేట్ చేయకూడదు. ఇదిగోండి, మన దగ్గర ర్యాంబో చిక్స్ కూడా చాలా అంటే చాలా వర్క్స్ ఉన్నాయి చూడండి. ఎంత మంచి క్వాలిటీలో ర్యాంబో చిక్స్ ఉన్నాయి చూడండి. వాటి ఫెదర్స్ చూడండి, వాటి యొక్క ఫెదర్స్ పైన షైనింగ్ చూడండి. చాలా హెల్దీ చిక్స్ ఉన్నది. ఒక ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్లో చిక్స్ కూడా బయటికి వచ్చేస్తాయి చూడండి. చూడండి ఎలా ఎలా కురుకుతుంది చూడండి. చాలా హెల్దీ చిక్స్ ఉన్నాయి. ఎంత మంచి కలర్స్లో, బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయి. మీకు బర్డ్స్ ఎక్కువగా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. One pair, two pair, five pair కానీ టెన్ పేర్స్ కూడా నాకు వాట్సాప్ కూడా చేయకండి. మీ టైం కూడా వేస్ట్ చేసుకోకండి, నా టైం కూడా వేస్ట్ చేయకండి. ఇంకా చూడండి, ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా బర్డ్ తీసుకుంటేనే అది కూడా three hundred sorry five hundred kilometre లోపల మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. దానికన్నా ఎక్కువ దూరం బర్డ్స్కి మనము పంపము, బర్డ్స్ చనిపోతాయి. చాలామంది అంటున్నారు, అన్న మేము ఎక్కువగా చార్జెస్ ఇస్తాము అన్న, మేము అట్లా నాకు అవసరం లేదండి డబ్బు, నేను బర్డ్స్ అనేది బిజినెస్ చేస్తున్నాను, నేను ఎంతో ప్రేమతో వీటిని పెంచుతాను. ఆ తర్వాత అవి వీటి మెయింటెనెన్స్ కోసమే అవి సేల్ చేసి మరి వేరే కొత్త బర్డ్ తీసుకుని వస్తాను, లేకపోతే బర్డ్స్ కోసం ఏదో కొత్త కొత్త చేస్తూనే ఉంటాను. నేను పై వీటితో వచ్చిన డబ్బుని బర్డ్స్ కోసమే పెడతాను. అందుకోసం చాలామంది అంటుంటారు, అన్న మాకు ఇంత దూరం పంపించండి, ఇంత చార్జెస్ ఇస్తాము అంత, అసలు నాకు అవసరం లేదండి. నేను ఎంతో ఎక్కువ దూరం కూడా బర్డ్స్ పంపను, ఎందుకంటే బర్డ్స్ చనిపోతాయి. ఎందుకంటే చాలా అంటే చాలా చిక్స్ మన కాలనీలో ఉన్నాయి. ఇంకా వీటిని నేను చూడండి, వచ్చే సండే రోజు కొన్ని బర్డ్స్ని సపరేట్ చేస్తాను. అప్పుడు మీకు వీడియో యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా చూపిస్తాను. చూడండి, చాలా చాలా కుండలో చిక్స్ ఉన్నాయి. కానీ వచ్చే సండే వరకు చాలా చిక్స్ అనేవి కుండకెళ్ళి బయటికి వచ్చేస్తాయి. ఎందుకంటే చూడండి, దీనిలో ఉన్న చిక్స్ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో బయటికి వచ్చేస్తాయి. ఇదిగోండి, చాలా చిక్స్ పెద్ద పెద్దగా అయిపోయి ఉన్నాయి. ఇదిగోండి, దీనిలో కూడా చూడండి పెద్ద చిక్స్ ఉన్నాయి. ఫీమేల్ ఇంకా ఎగ్స్ వేయడానికి ట్రై చేసి చూడండి, అల్బినో ఫీమేల్ ఉన్నది. చిక్స్ ఎంత హెల్దీ చిక్స్ ఉన్నాయి రెండు. దగ్గర దగ్గర ఫీమేల్ ఒక సైజ్ అంత చిక్స్ వచ్చేసాయి చూడండి. చాలా హెల్దీ చిక్స్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ చిక్స్ అనేవి ఒక ఫోర్ ఫైవ్ డేస్లో కానీ ఇది ఒక టూ డేస్లోనే బయటికి వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం ఇది సపరేట్ చేస్తాను ఒక వన్ వీక్ తర్వాత, అంటే నెక్స్ట్ సండే మీకు వీటి యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా చూపిస్తాను. అప్పుడు దాకా చాలా అంటే చాలా చిక్స్ కుండకెళ్ళి బయటికి వచ్చేస్తాయి. ఇంకా ఫీమేల్ కూడా ఎగ్స్ ఇంకా బ్రీడింగ్ అనేది చేస్తుంటాయి. మంచి బ్రీడింగ్ ప్రోగ్రెస్ వీడియో మీ ముందుకు రానుంది. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా హెల్దీ చిక్స్ ఉన్నాయి. ఇంకా సపరేట్ చేసిన చిక్స్ కూడా మీకు చూపిస్తాను నేను. ఈ క్లాస్లో ఎన్ని చిక్స్ వచ్చాయి, ఎన్ని సపరేట్ చేస్తాను, ఆ వీడియో మీ ముందు కూడా రానుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.